మరియు డీసీసీ ఆదేశాల మేరకు కాంగ్రెస్ డీసీసీ కార్యాలయంలో మన అమరుడైన చాచా నెహ్రూ ఈరోజు ఆధునిక భారతదేశ సృష్టికర్త, అదేవిధంగా భారతదేశ మొట్టమొదటి ప్రధానమంత్రి, రెండు పర్యాయాలుగా చేసి దేశ అభివృద్ధికి కృషి చేసి అందరికీ మన్ననలు పొందే విధంగా పంచవర్ష ప్రణాళికల ద్వారా ఎన్నో పనులు చేపట్టి అందరి ముందు చెప్పుకునే విధంగా ఈరోజు దేశానికి ఒక గులాబీ పువ్వుగా మన అందరి ముందర ఉన్నాడు. దాన్ని గాను అందరు ఆచరణ తీసుకొని రేపు రాబోయే భవిష్యత్తులో ఆ రోజు అప్పటి నుండి ఇప్పటి వరకు మన చాచా నెహ్రూ ద్వారా ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ తర్వాత రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ తర్వాత ఈరోజు జరగబోయేది రాహుల్ గాంధీ రాబోతుండు. దానికి గాను ఈరోజు పార్టీ కార్యాలయంలో ఘన నివాళులు అర్పించడం జరిగింది. దానికి SC cell, BC cell, minority cell, youth Congress మరియు ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.